నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలు దున్ని నానయ్యో. నన్ను గన్నా వాళ్లకు ఏడేళ్ళప్పుడే దూరమయ్యాను, దొరగారి ఎడ్ల కొట్టం కాడికి చేరువయ్యాను. మూడు మూరల కర్రతో ముప్పై ఎడ్లతో సోపతి నాదయ్యో, దిక్కు దిక్కున ఉరకంగా లేలేత కాళ్ళకు గుచ్చను ముల్లయ్యో, గుచ్చను ముల్లయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలు దున్ని నానయ్యో. వెలుగుపోయి చీకటి గమ్మినప్పుడు ఇంటికి పోతానే, నా అమ్మ అయ్యా రాకముందే నిద్దురపోతానే. వెలుగుపోయి చీకటి గమ్మినప్పుడు ఇంటికి పోతానే, నా అమ్మ అయ్యా రాకముందే నిద్దురపోతానే. సుఖబూకిన జాముకు ఎడ్లా కొట్టం సూరు కాడుంటా, తెల్ల వెలుగులు వచ్చేటప్పుడు నీళ్ళ బాయి కాడుంటా, నీళ్ళ బాయి కాడుంటా. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేలితో సాలిరువాలు దున్ని నానయ్యో. వాళ్ళ యొక్క బొక్క ముదరని రెక్కలు బరువులు మోసి నొయ్య పెడుతుంటే, తేప తేపకు దొరసాని రోకలి పోటుల మాటలంటుంది. బొక్క ముదరని రెక్కలు బరువులు మోసి నొయ్య పెడుతుంటే, తేప తేపకు దొరసాని రోకలి పోటుల మాటలంటుంది. అయ్య చేసిన అప్పులో ఉచ్చులో నేను సిక్కుకున్నానే, అయ్య చేసిన అప్పులో ఉచ్చులో నేను సిక్కుకున్నానే. ఆ వడ్డీ లెక్కల కంటే ఎక్కువ కష్టం చేసి తినే, ఎక్కువ కష్టం చేసి తినే. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలు దున్ని నానయ్యో. వాళ్ళ గొట్లకు ఉరువల పిండి పెట్టి ముద్దుగా చూస్తారే, కడుపు గాలిన నాకు కొట్టు కారం ముద్దలు పెడతారే. వాళ్ళ గొట్లకు ఉరువల పిండి పెట్టి ముద్దుగా చూస్తారే, కడుపు గాలిన నాకు కొట్టు కారం ముద్దలు పెడతారే. చిన్న ఒళ్ళుకు సిల్లులు వడ్డాంగి ఒక్కటున్నాదే, వాళ్ళ బిడ్డల వంటికి రంగుల బట్టలు రోజు మారెనులే, రోజు రోజు మారెనులే. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలు దున్ని నానయ్యో.
పెద్దోళ్ళ బిడ్డలు ఏమీ చేసిన ఎంతో ప్రచారం, నేను చేసిన పనులకు ఇచ్చే బిరుదులు ఎంతో ఇకారం. పెద్దోళ్ళ బిడ్డలు ఏమీ చేసిన ఎంతో ప్రచారం, నేను చేసిన పనులకు ఇచ్చే బిరుదులు ఎంతో ఇకారం. చదువుకు సంధ్యకు దూరం చేసి దొరకాడుంచకురే, నన్ను చదువుకు సంధ్యకు దూరం చేసి దొరకాడుంచకురే, నా గుండెల మీద పుండును చేసే పనికి వంపకురే, నన్ను పనికి వంపకురే. అమ్మా నాన్న అందరికీ నే దండం పెడుతున్నా, నన్ను పనికి వంపక బడికి వంపమని కాళ్ళు మొక్కుతున్నా. అమ్మా నాన్న అందరికీ నే దండం పెడుతున్నా, నన్ను పనికి వంపక బడికి వంపమని కాళ్ళు మొక్కుతున్నా, మీ కాళ్ళు మొక్కుతున్నా, మీ కాళ్ళు మొక్కుతున్నా. ఈ పాట ఇక్కడ.